హలో అండి, welcome to U T V Education. So universities గురించి మాట్లాడినప్పుడు ఇంటర్ అయిపోయాక పిల్లలు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంటర్ అయిపోయాక వాళ్ళ కన్ఫ్యూజన్కి అసలు అడ్డే ఉండదు. యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అది మన బడ్జెట్లో ఉండాలి. అలాగే ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, బీటెక్ తీసుకోవాలా లేదా ఏరోనాటికల్ తీసుకోవాలా, ఇలా అనుకున్నప్పుడు వన్ ఆఫ్ the best యూనివర్సిటీని నేను సజెస్ట్ చేయాలి అనుకుంటున్నాను. అదే మహారాష్ట్రలో కొల్హాపూర్లో ఉన్న Sanjay Ghodawat University. One sixty five ఎకర్స్లో ఉంది. అలాగే ప్లేస్మెంట్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ చాలా చాలా బాగుంది. ఇది నేను డైరెక్ట్గా చూశాను కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇన్ డీటెయిల్స్ మనకి ఫుల్ ఫ్లెడ్జ్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు అడ్మిషన్ డైరెక్టర్ బ్రహ్మారెడ్డి గారు. హలో సార్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, ఫైన్.
Sanjay Ghodawat University గురించి విన్నాను. సో కొల్హాపూర్ అంటే అందరికీ మహాలక్ష్మి టెంపుల్ గుర్తొచ్చేస్తుంది. ఇక్కడ యూనివర్సిటీ గురించి కూడా మనం మాట్లాడాలి, ఎందుకంటే వన్ సిక్స్టీ ఫైవ్ ఎకర్స్లో ఉంది.
శక్తిపీఠం అండి.
తర్వాత వీళ్ళకి మన అంటే రియల్ టైం ఎక్స్పీరియన్స్ కూడా బాగా ఇస్తారని తెలుసు. తర్వాత మన తెలుగు వాళ్ళు చాలా మంది వెళ్తారని తెలుసు. ఇవైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. సో మన తెలుగు వాళ్ళు ఎందుకు సంజయ్ గోదావత్ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాలి?
ఎస్ ఎస్ సో మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా నియర్ బై ఉన్న యూనివర్సిటీ Sanjay Ghodawat University. అండ్ అలాగే ఫెసిలిటీస్ పరంగా కానివ్వండి, అండ్ అలాగే well established class rooms, laboratories, వీటితో పాటుగా ఏంటంటే ఇండస్ట్రియల్ బేస్డ్ కరికులం కానివ్వండి, అండ్ ఇండస్ట్రియల్ మీట్ అయ్యే కరికులం మెయింటైన్ చేయడం కానివ్వండి, classes conducted by the N B A program కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు విత్ అఫోర్డబుల్ బడ్జెట్లో.
ఓకే,
సో ఒక చాలామందికి ఏంటంటే ఇంత పెద్ద యూనివర్సిటీ ఇలా ఉంది కదా, మరి ఫీ బ ఫీ ఎలా ఉంటుంది, అడ్మిషన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందని చాలా డౌట్స్ ఉండేవి అనమాట.
ఉంటాయి.
సో నాలుగు సంవత్సరాల గ్రాడ్యుయేషన్ ఏదైతే లైక్ యూనివర్సిటీ వచ్చి టెక్నికల్ వైజ్గా కోర్సెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అలాగే మేనేజ్మెంట్, లైఫ్ సైన్సెస్ కానివ్వండి, ఫార్మాసిటికల్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఇన్ని కోర్సెస్ కూడా ఆ, ఎవరైతే ఎంపీసీ కంప్లీట్ చేసి ఇంట్రెస్టెడ్గా ఉంటారో బీటెక్లో జాయిన్ అవ్వాలని, ఫర్ సిఎస్సి అవ్వచ్చు, ఈసీఈ అవ్వచ్చు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అవ్వచ్చు, అఫోర్డబుల్ బడ్జెట్లో కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో మన రెండు తెలుగు రాష్ట్రాల పిల్లలకి చెప్పాలంటే it's like a boon.
అవును.
So తక్కువ బడ్జెట్లో with good infrastructure and good placement అనేది ప్రొవైడ్ చేస్తూ, అండ్ ప్లేస్మెంట్ ట్రైనింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఫోర్ ఇయర్స్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. Yes,
అంటే వీళ్ళకి స్మార్ట్ క్లాసెస్ ఇవన్నీ ప్రతి యూనివర్సిటీస్లో ఉంటాయి. ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంది అని, అంటే including food and transportation, education ఇవన్నీ కూడా ఇంక్లూడెడా?
exactly. Yes yes coming to that చూసుకుంటే మేడం, ఓవరాల్గా సపోజ్ సిఎస్సి అండ్ ఏరోనాటికల్ చూసుకున్న, డిఫరెంట్ కోర్సెస్ చూసుకున్నా కూడా మనకి ఫోర్ ఇయర్స్ గ్రాడ్యుయేషన్ అనేది నైన్ ల్యాక్స్లో కంప్లీట్ అవుతుంది, including food and accommodation, college fees, examination fees, placement fees.
అంటే మళ్ళీ ఎక్స్ట్రా పే చేయాల్సింది ఇక్కడ?
ఇక no extra fees.
Oh!
So even లాండ్రీకి సంబంధించి, హాస్టల్లో ఉన్న లాండ్రీ అండ్ ఐరన్కి సంబంధించి కూడా సేమ్ బడ్జెట్లోనే కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉందన్నమాట యూనివర్సిటీలో.
హ్మ్. ఓకే. ఇప్పుడు యూనివర్సిటీస్ అంటేనే మనకి కంప్లీట్‌గా అదర్ స్టేట్స్ నుంచి ఉంటారు. అదర్ కంట్రీస్ నుంచి ఉంటారు. ఆహ్, మన వాళ్ళు మెయిన్‌గా భయపడేది మాత్రం ఫుడ్. ఫుడ్ గురించి చాలా భయపడతారు.
ఎగ్జాక్ట్లీ.
ఫుడ్ ఎలా ఉంటుంది? అండ్ అకామిడేషన్ కంఫర్టబుల్‌గా ఉంటారా లేదా? వేరే వాళ్ళతో కలిసి ఉంటారా లేదా? ఫ్యాకల్టీ వీళ్ళకి బాగా టీచ్ చేస్తారా లేదా? కమ్యూనికేషన్ బాగుంటుందా లేదా? ఇవన్నీ మెయిన్ డౌట్. సో దాని గురించి ఒక మంచి క్లారిటీ ఇచ్చింది మా వాళ్ళకి.
సమ్ మెయిన్ క్వశ్చన్ అండి, ఎవ ఏ పేరెంట్కైనా కూడా ఒక అదర్ యూనివర్సిటీ, అదర్ స్టేట్ యూనివర్సిటీకి పంపించేటప్పుడు ఏంటంటే లైక్ ట్రాన్స్పోర్టేషన్లో డౌట్ ఉంటుంది, ఫుడ్ అండ్ అకామిడేషన్లో డౌట్ ఉంటుంది, అండ్ హెల్త్ అండ్ సెక్యూరిటీలో డౌట్ ఉంటుంది, అండ్ అలాగే finally education and placement point of వ్యూలో డౌట్ ఉంటుంది.
ఉంటుంది. అవును. ఉంటుంది.
So coming to the transportation చూసుకోండి, ఇది మన రెండు తెలుగు రాష్ట్రాలకు చాలా దగ్గరలో నియర్గా ఉన్న యూనివర్సిటీ.
హ్మ్.
ఓకే, ఆల్రెడీ మీరు మనం చెప్పారు కొల్హాపూర్ అమ్మవారి శక్తిపీఠ, మహాలక్ష్మి అమ్మవారి శక్తిపీఠ అందరికీ వెల్ నోన్.
అవును. అవును.
సో ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్లో మనకి బై బస్ అనేది మేజర్ సిటీస్ నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి, అండ్ ట్రైన్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది, అండ్ ఫ్లైట్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ఈవెన్ ఫ్లైట్ ట్రాన్స్పోర్టేషన్లో Sanjay Ghodawat University కి సంబంధించిన స్టార్ స్టార్ ఎయిర్లైన్స్కి సంబంధించిన ఫ్లైట్స్ కూడా Hyderabad to Kolhapur non stop flights కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
సపోజ్ బస్ ట్రాన్స్పోర్టేషన్ తీసుకుంటే, సపోజ్ మీరు హైదరాబాద్లో ఇవాళ నైట్ మనం బస్ ఎక్కామంటే ఎర్లీ మార్నింగ్ యూనివర్సిటీ గేట్ ముందే స్టాప్ అనేది కూడా ఉందన్నమాట. సో అక్కడ దిగుతారు, డైరెక్ట్ క్యాంపస్లోకి ఎంటర్ అయిపోతారు.
ఓకే.
సో కమింగ్ to
ఎవరైనా ఎయిర్‌లైన్స్ అనుకుంటే నాన్ స్టాప్ మనకి ఫెసిలిటీ ఉందంట కదండీ?
నాన్ స్టాప్ ఫ్లైట్ కూడా అవైలబిలిటీ ఉంది. వన్ ఆఫ్ the ఫ్లైట్లో స్టార్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ కూడా అవైలబిలిటీ ఉందన్నమాట.
okay. హుహు.
అండ్ సపోజ్ ఎయిర్పోర్ట్ తీసుకుంటే మనకి అరౌండ్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో యూనివర్సిటీ డిస్టెన్స్లో ఉంది. అండ్ ట్రైన్ ఫెసిలిటీస్ చూసుకున్నా కూడా కొల్హాపూర్ ఛత్రపతి షాహు మహారాజ్ సంబంధించిన టెర్మినల్ సంబంధించిన రైల్వే స్టేషన్ కొల్హాపూర్లో ఉంది.
హ్మ్. హ్మ్.
సో అక్కడ నుంచి మనకి అరౌండ్ ఒక ఎయిటీన్ టు ట్వంటీ మినిట్స్లోనే రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంది. సో ఇన్ని రకాలుగా ట్రాన్స్పోర్టేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓకే. అంటే మళ్ళీ సారీ, ట్రాన్స్‌పోర్టేషన్ గురించి ఇంత బాగా చెప్పారంటే ఇంత నియర్‌లో ఉంది, ఇంత ఈజీగా ఉంది వెళ్ళడానికి.
ఎస్,
పేరెంట్స్ అంటే రెగ్యులర్‌గా అలో అలో ఉందా అండి? పేరెంట్స్ ఎప్పుడైనా వెళ్ళొచ్చా?
సో అలా ఇన్ the sense hundred percent వెళ్ళొచ్చు. పేరెంట్స్కి యాక్సెస్ ఉంటుంది కదా, స్టూడెంట్స్ ఎవరైతే జాయిన్ చేస్తారో ఖచ్చితంగా యాక్సెస్ ఉంటుంది.
హ్మ్.
సో ఇప్పుడు suppose not only in the admission time, general టైమింగ్స్లో కూడా పేరెంట్స్ వచ్చి ఆ యాక్సెస్ అనేది తీసుకొని లోపలికి వస్తారు, స్టూడెంట్స్ మీట్ అవుతారు, వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. వాళ్ళు అక్కడ స్టే చేయొచ్చా?
ఎస్, అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
Just students
So depending upon the situations base చేసుకొని.
okay. స్టూడెంట్స్ బయటికి రావడానికి మాత్రమే ఇబ్బంది. పేరెంట్స్ వెళ్ళొచ్చు ఎప్పుడైనా.
Hundred percent good point. ఇక్కడ అదే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడుకున్నప్పుడు వన్స్ స్టూడెంట్ అనేది ఎంటర్ అయిన తర్వాత either girl parent or boy parent ఎవరైనా భయపడతారు. గర్ల్ పేరెంట్ ఎస్పెషల్లీ ఇంకా కొంచెం భయం ఉంటుంది.
అవును.
So suppose girl students join అయినప్పుడు ఏంటంటే వన్స్ స్టూడెంట్ ఎంటర్ అయిన తర్వాత without parent call confirmation or video call confirmation బయటికి పంపించడం అనేది జరగదు.
హ్మ్.
సో ఇన్ the క్యాంపస్లో కూడా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏ విధంగా లైక్ హెచ్ఓడీస్ కానివ్వండి, ఆ డిపార్ట్మెంట్ హెడ్స్ ఉంటారో, అదే ప్రకారంగా సెక్యూరిటీకి సంబంధించి కూడా యూనివర్సిటీలో సెల్ అనేది ఉంది. ఏ చిన్న ప్రాబ్లం ఏ స్టూడెంట్కైనా కూడా ఆ సెల్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. ఈవెన్ ఒక ఒక సస్పెన్షన్ అనేది ఉంటుంది. ఇంకా వినకపోతే డీబార్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఎవరైనా ఇర్రెగ్యులారిటీగా ఉన్నారంటే ఖచ్చితంగా యూనివర్సిటీ పనిష్ చేసేస్తారు. అండ్ కమింగ్ టు మనం మాట్లాడుకున్న ఫుడ్ విషయంలో కూడా, సో ప్రతి యూనివర్సిటీలో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన యూనివర్సిటీలో చూసుకున్నా కూడా లైక్ ఫోర్టీన్ స్టేట్స్ పిల్లలు కానివ్వండి, డిఫరెంట్ అబ్రాడ్ కంపెనీస్ నుంచి కూడా ఉన్నారు. బట్ మన తెలుగు వాళ్ళ కోసం ఆ, తెలుగు ఫుడ్ అనేది ఇన్ క్యాంపస్లో ప్రొవైడ్ చేశారు.
ఓకే.
సో ఫుడ్ గురించి ఎక్కడ వరీ అవ్వాల్సిన పని లేదు. ఆ, మన తెలుగు మెను లైక్ ఎలా ఉంటుందో, లైక్ సేమ్ యాజ్ యూజువల్గా టిఫిన్, లంచ్ అండ్ డిన్నర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి కమింగ్ టు the accommodation చూసుకుంటే, వీళ్ళకి వెల్ లావిష్డ్ హాస్టల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు విత్ the same బడ్జెట్లోనే.
ఓకే.
ఓకే, షేరింగ్ విషయానికి వచ్చినా కూడా మనకి డిఫరెంట్ షేరింగ్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. సో ఏ షేరింగ్ కావాలన్నా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ మన ఈ బడ్జెట్లో ఏంటంటే ఫోర్ షేరింగ్ అనేది స్టూడెంట్కి ప్రొవైడ్ చేస్తున్నారు, విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ కానివ్వండి, ఇట్లా అన్నీ కూడా కంఫర్టబుల్గా లివింగ్ అనేది ఉంటుందన్నమాట.
Okay.
And coming to the health point of view చూసుకున్నా కూడా, సపోజ్ దూరం పంపిస్తున్నారు, కానీ ఇదే పాయింట్ వెళ్తుంది అనమాట. దూరం పంపిస్తున్నారు, హెల్త్ ఏదైనా ప్రాబ్లం అయింది, ఇన్ క్యాంపస్లోనే ఇన్బిల్ట్ హాస్పిటల్ అనేది ఉంది. Twenty four by seven ambulance service అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. డాక్టర్ అవైలబిలిటీ అనేది ఉంటుంది. సపోజ్ ఇంకా ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉంది, సంజయ్ గోడావత్ గ్రూప్కి సంబంధించి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కొల్హాపూర్ సిటీలో ఉంది.
ఓకే.
సో వీళ్ళని అక్కడికి షిఫ్ట్ చేసి కూడా ట్రీట్ చేయడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో ఎక్కడా కూడా మీరు ట్రాన్స్పోర్టేషన్ గురించి భయపడాల్సిన పని లేదు, హెల్త్ అండ్ సెక్యూరిటీ భయపడాల్సిన పని లేదు, ఈవెన్ ఫుడ్ అండ్ అకామిడేషన్ గురించి భయపడాల్సిన పని లేదు. అండ్ ఇంకా కొంతమంది స్టూడెంట్స్ నేను స్టేషనరీ కొనుక్కోవాలి, బయటకు వెళ్ళాలని అంటారు. స్టేషనరీ ఇన్ క్యాంపస్లో provide చేస్తున్నారు.
Within the university.
అండ్ లేదు, ఇంకేదైనా ఫుడ్ తినాలి అలా ఒక ఫీలింగ్ ఉంది, ఇన్ క్యాంపస్లో ఫుడ్ కోర్ట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వీళ్ళకి లైక్ స్పోర్ట్స్ గ్రౌండ్స్ అనేది in campus indoor, I mean, indoor games and outdoor games provide చేస్తున్నారు. ఈవెన్ క్రికెట్ స్టేడియం కూడా ఇన్ క్యాంపస్లో ఉంది. వీళ్ళకి జిమ్ అండ్ స్విమ్మింగ్ పూల్స్ లాంటివి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది.
సో స్పోర్ట్స్ అన్నారు, నాకు ఒక విషయం తెలిసింది. స్మృతి మంధాన మన క్రికెటర్ ఇదే యూనివర్సిటీలో చదువుతున్నారా తను కూడా?
ఎస్, ఎగ్జాక్ట్లీ అండి. స్మృతి మంధాన గారు మన Indian cricketer, women cricketer, vice captain and ఆర్సీబీకి సంబంధించిన కెప్టెన్ కూడా. తను మన యూనివర్సిటీలో బీబీఏ సెకండ్ ఇయర్ చేయడం అనేది జరుగుతూ ఉంది. Yes, exactly.
wow. So అక్కడే చదువుతున్నారు. అంటే నాకేమనిపించింది అంటే, ఒక క్రికెటర్ తను వెల్ నోన్ మన ఇండియన్ క్రికెటర్ అక్కడ చదువుతుందంటే తనకి ఎంత ప్రొవైడ్ చేస్తున్నారు ఫెసిలిటీస్ క్రికెట్ ఆడడానికి. మీరు చెప్పినట్టు వాళ్ళకు ఒక పెద్ద క్రికెట్ గ్రౌండ్ కూడా ఉంది కదా.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఒక విమెన్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకి స్పోర్ట్స్ కూడా అలాగే సపోర్ట్ చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. సో ఏదైతే గేమ్ పార్ట్ ఉందో, suppose they they will become a athlete అవ్వచ్చు, స్పోర్ట్స్ పరంగా అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ యూనివర్సిటీని సపోర్ట్ చేస్తారు.
సో అలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి one of the cricketer Smriti Mandhana గారు కూడా మన యూనివర్సిటీలో చదవటం అనేది జరుగుతూ ఉంది.
ఓకే, సో ఈ క్యాంపస్లో అంటే యూనివర్సిటీ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ గురించి ఆ ఫ్లైట్స్ని కూడా యూనివర్సిటీలోనే అరేంజ్ చేశారంట కదా?
ఎస్, ఎగ్జాక్ట్లీ అండి. Real time experience means it means for aeronautical engineering ఏంటంటే ల్యాబొరేటరీస్ అనేది మ్యాండేటరీ. ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసే వాళ్ళకి ల్యాబొరేటరీస్ it means ఏంటి? ఫ్లైట్స్ అనేది ఉన్నప్పుడే వాళ్ళు రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ అనేది చేయగలరు అండ్ ప్రాక్టికల్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ అనేది నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును.
సో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేయాలనుకునే విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో యూనివర్సిటీలో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ కూడా టూ ఫ్లైట్స్ అనేది కూడా అవైలబిలిటీ అనేది ఉందన్నమాట. సో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ ప్రాక్టికల్స్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే, సో ఇది కాకుండా అంటే ఇంకా ఏమేమి కోర్సెస్ అక్కడ మన మన స్టూడెంట్స్ చూస్ చేసుకోవచ్చు?
Yeah, coming to the different platforms అనేది యూనివర్సిటీలో ప్రొవైడ్ చేస్తున్నారండి. లైక్ ఇప్పుడు ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, and computer applications and pharmaceutical sciences కావచ్చు, కామర్స్ అండ్ మేనేజ్మెంట్ సైడ్ కావచ్చు, లైఫ్ సైన్సెస్ అవ్వచ్చు, ఈవెన్ ఫ్యాషన్ డిజైన్ కావచ్చు, అండ్ మీడియా సైన్స్ కావచ్చు, సోషల్ సైన్సెస్ కావచ్చు, ఇలా different different types of schools అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట యూనివర్సిటీలో. సో ఎవరైతే స్టూడెంట్ ఇలాంటి డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి చేసుకునే అవకాశం అయితే ఉంది.
ఓకే, సో మన వాళ్ళు అంటే మన హైదరాబాద్ నుంచి ఎవరైనా వెళ్ళి చూడాలి, ఒకసారి విజిట్ చేయాలి అనుకుంటే వాళ్ళు ఎలా రీచ్ అవ్వాలి అక్కడికి?
యా, కమింగ్ టు ఈ విజిటింగ్ టాపిక్ వచ్చేసరికండి, యూనివర్సిటీ ఏం చేస్తుంది అంటే ఎవ్రీ వీక్ అండ్ టెన్ డేస్కి ఒకసారి, అంటే ఒక డేట్ స్లాట్ తీసుకొని ఎవరైతే స్టూడెంట్స్ అప్లికేషన్ చేసుకొని ఉంటారో ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా ఫ్రీ విజిటింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
అంటే హైదరాబాద్ నుంచి?
ఎస్.
ఓకే.
సో ఎవరైతే స్టూడెంట్స్ విల్లింగ్ టు, అంటే కొంతమంది ఏంటి, సో ఇప్పుడు నేను చెప్పిన లైక్ ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా సపోజ్ తెలుసుకోవాలనుకుంటారు. సో ఇవన్నీ కూడా మీరేంటి రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ స్టూడెంట్స్కే కాదు, ఈవెన్ పేరెంట్స్ కూడా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును.
సో మన స్టూడెంట్ని జాయిన్ చేస్తున్నాం, మన పిల్లగాని లేదా అమ్మాయిని జాయిన్ చేస్తున్నాం. సో అలాంటప్పుడు ఈ ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయా లేదో చెక్ చేసుకోవడం కూడా ఒక మంచి విషయం.
So every week or ten డేస్కి Hyderabad direct కొల్హాపూర్కి ఓకే, ఒక వెహికల్ అరేంజ్ చేస్తారు సో that మన పేరెంట్స్ కూడా వెళ్ళి అక్కడ మొత్తం చూసేసి రావచ్చు.
depends upon the slot అని బట్టి. ఎస్ ఎస్ ఈవెన్ కొంతమంది స్టూడెంట్స్ మన అంటే లైక్ మన యూనివర్సిటీని వెబ్సైట్లో చూసి కానివ్వండి, ఆన్లైన్లో చూసి కానివ్వండి, మన వీడియోస్ రీచ్ అయిన పేరెంట్స్ కూడా డైరెక్ట్గా యూనివర్సిటీకి డైరెక్ట్గా బుక్ చేసుకుని వెళ్ళి కూడా చూసి వచ్చి అడ్మిషన్ చేసుకుంటున్నారు కూడా.
Thank you sir. So Sanjay Ghodawat University గురించి ఫుల్ డీటెయిల్స్ నేను మీకు అందించానని అనుకుంటున్నాను. మన పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడు అందరూ కూడా ఎడ్యుకేషన్తో పాటు మిగతా ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళకి సెక్యూరిటీ ఎలా ఉంది, వాళ్ళకి ఫుడ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసుకుంటాము. సో బెస్ట్ యూనివర్సిటీ మీకు సజెస్ట్ చేశాను అని అనుకుంటున్నాను. సో దీని గురించి ఫర్దర్ డీటెయిల్స్ గురించి మీకు కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.